నమస్తే ఫ్రెండ్స్, నేను మీ Devi. Welcome back to Devi kitchen. Today మన రెసిపీ వచ్చేసి పిల్లలు ఎంతో ఇష్టంగా తినే ఈ ఆలుగడ్డ ఫింగర్స్ అయితే చాలా సింపుల్ ప్రాసెస్లో చేసుకోవచ్చండి. అలాగే వీటిని కుర్కురే అని కూడా అనొచ్చు, ఎందుకంటే మనకి క్రిస్పీగా ఉంటాయి కాబట్టి చక్కగా పిల్లలకైతే ఇలాంటి ఈవినింగ్ స్నాక్స్ కింద చేసి పెట్టండి, మంచిగా ఎంజాయ్ చేస్తూ తింటారు. చాలా అంటే చాలా టేస్టీగా ఉన్నాయి. అలాగే సింపుల్ ప్రాసెస్లో కూడా చేసుకోవచ్చు. చిన్న చిన్న టిప్స్ పాటిస్తూ చేసుకుంటే పర్ఫెక్ట్గా అయితే వస్తాయన్నమాట. ఒకసారి మీరు ట్రై చేయండి. ముందుగా మన వీడియోకి అయితే ఒక లైక్ అయితే ఇచ్చేసేయండి. దీనికోసం ముందుగా మనం ఆలుగడ్డను అయితే చక్కగా ఉడికించుకుని రెడీగా పెట్టుకోవాలి. ఇలా మీడియం సైజ్ ఆలుగడ్డ తీసుకుని నేను ఉడికించేసుకుని పైన తొక్క తీసి రెడీగా పెట్టుకున్నాను. ఇలా మీడియం సైజు తీసుకున్నాను అనమాట. ఒక ఆరు తీసుకున్నాను. వీటినన్నిటిని చక్కగా ఇలా పప్పు గుత్తితో మంచిగా స్మాష్ చేసుకోండి. మనకి ముక్కలు అనేవి ఏమీ లేకుండా స్మాష్ చేసుకోండి, లేదా చేత్తో అయినా చేసుకోవచ్చు. అలా మొత్తం అన్నీ స్మాష్ చేసుకున్న తర్వాత ఇందులో ఒక కప్పు బియ్యపిండి అయితే యాడ్ చేస్తున్నాను. వన్ ట్వంటీ ఫైవ్ ఎంఎల్ కప్పుతో ఒక కప్పు బియ్యపిండి యాడ్ చేశాను. మీరు తీసుకునే బంగాళదుంప సైజు బట్టి మనం బియ్యపిండి అనేది పడుతుందనమాట. నేనైతే మీడియం సైజు తీసుకున్నాను కాబట్టి ఒక ఆరు తీసుకున్నాను కాబట్టి ఈ బియ్యపిండి అయితే ఇలా కరెక్ట్గా సరిపోయింది. ఇందులో వాటర్ అనేది ఏమీ యాడ్ చేయకుండా ఆ ఆలుగడ్డలో ఉన్న వాటర్తో మనకి పర్ఫెక్ట్గా ముద్ద కింద అయిపోతుందనమాట. దాన్ని బట్టి మీరు బియ్యపిండి క్వాంటిటీ అనేది పెంచుకోవచ్చు. ఇప్పుడు ఇలా యాడ్ చేసుకున్న తర్వాత ఇందులో ఒక one tablespoon chilli flakes అయితే రెడ్ చిల్లీ ఫ్లేక్స్ యాడ్ చేసుకున్నాను. ఒక వన్ టేబుల్ స్పూన్ జీలకర్ర పౌడర్ యాడ్ చేశాను. టేస్ట్కి సరిపడా, మొత్తం రెసిపీకి సరిపడా సాల్ట్ కూడా ఒక హాఫ్ టేబుల్ స్పూన్ యాడ్ చేశాను. సాల్ట్ అనేది కొద్దిగా తగ్గించి వేసుకోండి, అప్పుడు పర్ఫెక్ట్గా ఉంటాయి. అలాగే ఇందులో కట్ చేసుకున్న కరివేపాకు కూడా యాడ్ చేసుకున్నాను. సన్నగా చాప్ చేసుకున్న కరివేపాకు కూడా యాడ్ చేసిన తర్వాత కలర్ కోసం కొద్దిగా పసుపు కూడా యాడ్ చేశాను, పావు టేబుల్ స్పూన్ యాడ్ చేసి ఇప్పుడు స్పూన్ తీసేసి మంచిగా మన హ్యాండ్తో అయితే దీన్ని ఒక పిండి ముద్దలా మెత్తగా వచ్చేంత విధంగా స్మాష్ చేసుకుంటూ పిండి ముద్దలా కలుపుకోండి. వాటర్ అనేది అస్సలు యాడ్ చేయొద్దు. ఒకవేళ పిండి మీకు ఎక్కువైంది అని అనిపిస్తే మీరు ఇందులో కొద్దిగా బంగాళదుంప మళ్ళీ వేసుకోవచ్చు. ఇలా యాడ్ చేయండి, మనం తీసుకున్న క్వాంటిటీకి పర్ఫెక్ట్గా సరిపోయింది. అలా ఇప్పుడు ఈ పిండి అంతా ఒక ముద్ద కింద కలుపుకున్న తర్వాత దీనిపైన ఒక టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకున్నాము. ఆయిల్ వేసుకోవడం వల్ల మనకు పిండి అనేది ఆరిపోకుండా పర్ఫెక్ట్గా వస్తుంది. ఇప్పుడు చేతికి కూడా అంటుకోకుండా ఉంటుందన్నమాట. కొద్దిగా పిండి తీసుకుని ఇలా రౌండ్గా బాల్ కింద అయితే చేసుకోండి. ఫస్ట్ చేసుకున్న తర్వాత ఇలా రెండు హ్యాండ్స్ మధ్యని ఇలా పొడవుగా రఫ్ చేస్తే మనకి ఇలా మంచిగా అయితే ఫింగర్స్ కింద అయితే వచ్చేస్తాయన్నమాట. చాలా సింపుల్గా క్రాక్స్ అనేవి ఏమీ రాకుండా పర్ఫెక్ట్గా వస్తాయండి. ఇలా ఒకసారి ట్రై చేయండి, మంచిగా వచ్చేస్తాయి. ఇలా అన్నీ చేసుకుని ఒక ప్లేట్లో అయితే రెడీగా పెట్టుకోవాలి. అలాగే గ్యాస్ స్టవ్ ఆన్ చేసి మనం ఆయిల్ కూడా హీట్ చేసుకుని రెడీగా పెట్టుకోండి. మీడియం ఫ్లేమ్లో పెట్టుకుంటే ఇవి చేసిన తర్వాత ఆయిల్ హీట్ చేసుకోండి, అప్పుడు మీకు సింపుల్గా అయిపోతుంది అనమాట. ఇలా అన్నీ రెడీ చేసి పక్కన పెట్టిన తర్వాత ఆయిల్ కూడా హీట్ చేసాం కదా, ఇప్పుడు వన్ బై వన్ మనం ఆయిల్లోకి అయితే యాడ్ చేసుకోవాలి. ఆయిల్ బాగా హీట్ అయిన తర్వాత మీడియం ఫ్లేమ్లో పెట్టి అప్పుడు ఇవన్నీ యాడ్ చేయండి. మీడియం ఫ్లేమ్లో పెట్టి మనం ఫ్రై చేసుకోవడం వల్ల లోపల పైన కూడా క్రిస్పీగా వస్తాయి. లేదా హై ఫ్లేమ్లోనే పెట్టి మీరు ఫ్రై ఫ్రై చేశారంటే బయట క్రిస్పీగా లోపల సాఫ్ట్గా ఉంటాయి అన్నమాట. ఆ తేడా మాత్రం మీరు తప్పకుండా గుర్తించండి. ఆయిల్లో ఇలా ఒక బ్యాచ్ వేసేసిన తర్వాత వేసిన వెంటనే కదపకుండా కొద్దిగా ఫ్రై అయిన తర్వాత అప్పుడు కలుపుతూ ఫ్రై చేయండి. మనకి ఈవెన్గా మొత్తం అన్నీ ఒక ఒకేలా కలర్ అనేది వస్తుందన్నమాట. పర్ఫెక్ట్గా క్రిస్పీగా ఫ్రై అవుతాయి. చూడండి, ఇలా కలుపుతూ అయితే ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై చేస్తూ ఉంటే చక్కగా మనకి క్రిస్పీగా అయితే వస్తాయి. మీకు నేను తీసి చూపిస్తాను చూడండి, మంచి పర్ఫెక్ట్ కలర్ అయితే వచ్చింది. ఇలా ఈ కలర్ వచ్చిన తర్వాత గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చిన తర్వాత మనము ఒక ప్లేట్లోకి అయితే తీసేసుకోవాలి. ఎక్కువ ఆయిల్ కూడా అస్సలు అబ్జర్వ్ చేయదండి, ఎందుకంటే మనం ఇందులో బియ్యం పిండి వాడాం కాబట్టి ఆయిల్ అనేది ఎక్కువగా అబ్జర్వ్ చేయదు. ఇలా అన్నీ తీసేసిన తర్వాత నెక్స్ట్ వాయి కూడా మనం ఆయిల్ అయితే యాడ్ చేసుకోవాలి. నెక్స్ట్ వాయి వేసేటప్పుడు నేను చేతితో అయితే వేయలేదండి, ఇలా గరిటతో ఫ్లాట్గా ఉన్న గరిటతో అయితే తీసుకుని ఇందులోకి అయితే యాడ్ చేసేసాను. అలా అన్నీ ఈవెన్గా ఫ్రై చేసేసాను. ఫ్రెండ్స్, వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మీకు ఈ రెసిపీ మీరు ట్రై చేసారా లేదన్నది మాత్రం నాకు కామెంట్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. అంతేనండి, యమ్మీ యమ్మీ స్నాక్స్ అయితే రెడీ అయిపోయాయి. Thank you for watching.